దేశం సుభిక్షంగా ఉండాలని కోరుకునే రాహుల్ గాంధీకి ప్రధానిగా చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా శ్రమించాలని రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను గురువారం గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ హాజరై రాహుల్ గాంధీ జన్మదిన కేక్ ను కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ దేశంలో అన్ని రంగాల్లో ముందుండాలని, దేశ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు జోడో యాత్రను చేపట్టడం జరిగిందన్నారు. రాష్ట్రంలో రాహుల్ గాంధీ నాయకత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలన సాగిస్తూ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోతున్నారని తెలిపారు.
The hope of the nation రాహుల్ గాంధీ గారి యొక్క జన్మదినం సందర్భంగా దేశవ్యాప్తంగా మరి యావత్ తెలంగాణలో ఈరోజు పెద్దపల్లి జిల్లాలో రామగుండం నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఘనంగా జరుపుతా ఉన్నాం. భావి తరాలకి, బలహీన బహుజనులకు, బలహీనులకు ఈరోజు సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా రైతులు సంక్షేమంగా ఉండాలి, చదువుకున్న వారికి ఉద్యోగాలు రావాలి, చదివే వాళ్ళకు చదువు అభ్యాసించే విధంగా ప్రయత్నం చేయాలి, వైద్యం అందరికీ అందాలి, ఈ భారతదేశం సుభిక్షంగా ప్రపంచ స్థాయిలో నంబర్ వన్లో ఉండాలనే ఆలోచనతో ఇలా కాశ్మీర్ నుంచి మన కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి ప్రజా సంబంధాలతో ఇలా ప్రతిపక్ష నాయకుడిగా నిరంతరం దేశ సమస్యల పక్షాన పోరాటం చేస్తూ ఇలా బహుజనులు అన్ని రంగాల్లో రాణించాలని మరి చేస్తున్నటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఇలాంటి నాయకుడు నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని రేజింగ్ నెంబర్ వన్ స్టేట్గా మరి ఇక్కడ ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేస్తూ గత ప్రభుత్వం చేసిన దుర్మార్గ పనులను అడ్డుగిస్తూ మనం ముందు సాగుతున్న తీరును మనం అందరం గమనించాలి. రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన, రాహుల్ గాంధీ గారు చూపించినటువంటి సంక్షేమాలు ప్రజా అర్హులైన వారికి చేపించే దిశగా కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త ఈరోజు ప్రజా సంక్షే ప్రజా సమక్షంలో ముందుకెళ్తా ఉన్నాం. ఇంకా బలంగా కాంగ్రెస్ పార్టీని తయారు చేస్తూ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే వరకు నిరంతర పోరాటం కొనసాగిస్తాం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాళి స్వామి, కాల్వ లింగస్వామి, ముస్తఫా, పద్దెల్లి ప్రకాష్, కోలిపాక సుజాత, తిప్పారపు శ్రీనివాస్, దాసరి సాంబమూర్తి, బొమ్మగ రాజేష్, యాకూబ్, ధూళికట్ట సతీష్, దాసరి విజయ్ తదితరులు పాల్గొన్నారు.